Hi friends, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, సో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు నుంచి పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖాళీలు ఇవ్వాలనేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక ప్రశ్న నోటు ఇక్కడ చూడొచ్చు sir. So sanction post of civil and A R పోస్టులు, సివిల్ పోస్టులు ఏఆర్ పోస్టులు ఏదైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక యూనిట్ ప్రాతిపదికన తీసుకొని మరి ఎంతవరకు ఎన్ని పోస్టులు ఖాళీలు ఉన్నాయి, సో శాంక్షన్ ఎన్ని పోస్టులు కావాలి, అదేవిధంగా ఇప్పుడు ప్రె present vacancies of civil and A R పోస్టులు ఇక్కడ చూడవచ్చు sir. Present vacancies of civil or A R పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా ఎంతమంది రిటైర్మెంట్ అవుతున్నారు, ఎంతమంది రిటైర్మెంట్ అవుతున్నారు అనేది దాని గురించి కూడా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు అనేది ఇక్కడ పంపించడం జరిగింది సార్. సో ప్రతి డిస్టిక్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి అవన్నీ కూడా ఇవ్వాలనేసి, అది ఎప్పటిదాకా అంటే thirty first twelve two thousand twenty six ఏదైతే ఉన్నదో అప్పటి వరకు కొంతమంది ప్రమోషన్స్ వెళ్ళిపోతారు, కొంతమంది రిటైర్మెంట్ అవుతారు. సో ఈ విధంగా ఎవరైతే సివిల్ ప్లస్ ఏఆర్ సంబంధించినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలనేసి ఇక్కడ మనకు director general of police Telangana Hyderabad నుంచి ఒక ప్రెస్ నోట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. సో ఈ విధంగా ఏదైతే thirty first twelve thirty first twelve two thousand twenty six వరకు ఏదైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా సేకరించిన తర్వాత అవి కూడా ఏ ఏం చేస్తారంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపిస్తారు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పంపించిన తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే దాన్ని అప్రూవల్ చేసిన తర్వాత, ఆమోదించిన తర్వాత తర్వాత మళ్ళీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు పంపిస్తారు. అప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏం చేస్తుందంటే నోటిఫికేషన్ను విడుదల చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా దీనికి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే బేస్ ఉన్నదో ఇప్పుడు ఖాళీల గురించి చూస్తున్నారు. ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సివిల్ డిపార్ట్మెంట్లో, ఏఆర్ డిపార్ట్మెంట్లో మరి ఏ జిల్లాలో ఎన్ని ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వాలనేసి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణలో మరొకసారి భారీ నోటిఫికేషన్ అయితే రావడం జరుగు జరుగుతుంది. కాబట్టి దాదాపుగా ఈసారి మాత్రము ఆ ఇరవై వేల నోటిఫికేషన్ ఇవ్వాలనేసి అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది సార్. సో ఇరవై వేల డిమాండ్ చేయడం జరుగుతుంది. సో గతంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పదిహేను వేల వరకు మరి ఆర్థిక శాఖకు పంపించేటట్టుగా ప్రయత్నాలు చేస్తున్నారనేసి ఒక ప్రశ్న నోటు కూడా మనకు రావడం జరిగింది. సో వివిధ ఖాళీలతో సో మరి ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం తెలంగాణలో కనబడుతుంది. సో గతంలో చూసుకున్నాము, మనకు రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల పదహారులోకి వచ్చి వచ్చింది, మళ్ళీ రెండు వేల ఇరవై రెండులోనే వచ్చింది. So within one year year one and half ఇయర్లో మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ One year one and half year తర్వాత మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వస్తూనే ఉన్నది. ఈ తరుణంలో రెండు వేల ఇరవై ఆరులో వరకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉన్నది. సో దానికంటే ముందు కూడా ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా వీలుంటుంది. ఎందుకంటే ప్రభుత్వము ఇప్పటికీ కూడా చాలా నోటిఫికేషన్లు డిలే చేస్తుంది కాబట్టి ఈ this the Dasara తర్వాత కూడా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయండి. మొత్తానికి అయితే తెలంగాణలో నిరుద్యోగులకు ఒక శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపుగా కొలువులు సాధించాలంటే, ఏదైతే జాబ్ సాధించాలంటే ఫస్ట్ వచ్చేది ఏంటిదంటే పీసీ, పోలీస్ కానిస్టేబుల్ జాబు తొందరగా వచ్చేటటువంటి జాబు. సో దీనికి సంబంధించినటువంటి ఈవెంట్స్ ఉంటాయి, అదేవిధంగా ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనము మొత్తం క్రాక్ చేయాలంటే ఫస్ట్ కాడ నుంచి బేస్ ఉండాలి. ఫస్ట్ ప్రిలిమ్స్ పాస్ అవ్వాలి, తర్వాత ఈవెంట్స్, తర్వాత మెయిన్స్ పాస్ అవ్వాలి. కాబట్టి ఇప్పటి నుంచే మీరు ఈ సంసిద్ధంగా ఉండాలన్నమాట నోటిఫికేషన్స్కు. సో కాబట్టి నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవ్వడం కంటే నోటిఫికేషన్ రాకముందు ప్రిపేర్ అవ్వడం చాలా మంచిది. లాంగ్ టర్మ్ చదివేటోళ్ళు ఎక్కువగా సక్సెస్ అవుతారండి. ఏదో నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఒక రెండు నెలలు చదివి నేను జాబ్ కొడతానంటే అది మీ ఊహగానే తప్ప అలా సెలెక్ట్ అయిన వాళ్ళు చాలా తక్కువ, రేర్ అండి. అదృష్టం ఉంటే తప్ప ఇంకా ఏం ఉండదు. కాకపోతే ఎక్కువగా ఎవరైతే లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యి ఉంటారో వాళ్ళకైతే జాబ్స్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం ఎక్కువ కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి my dear friends. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.